హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రేపు సోమవారం రోజున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే ఇస్తున్నారా లేదా కొంతమంది ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపేస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే యాసంగి పంట సంబంధించిన డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందో కొంతమందికి ఇచ్చిన తర్వాత అసలు ఆపడం అయితే జరిగిందని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం మనం అయితే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయి, అలాగే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అయ్యి మన ఖాతాలో అయితే వస్తున్నాయి, వాటి గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా పంట ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు మాత్రం విడుదల చేసి మన ఖాతాలో అయితే కొంతవరకు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అది కూడా కాస్త ఎంత అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలని కాస్త ఆరు వేల రూపాయలు చొప్పున జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మార్చి నెల వరకు అయితే మన తెలంగాణలో నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే పూర్తి స్థాయిలో అందించడం అయితే జరిగింది. నాలుగు పై ఉన్న వారికి అయితే అసలు డబ్బులు రెండు నెలల నుంచి అసలు రావట్లేదని మొన్న బాధపడుతున్న వారికి అయితే మే ఇరవై ఐదో తారీఖు నుంచి కొంతవరకు అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది కదా. ఆ డబ్బులు విడుదల చేసిన తర్వాత మనకైతే నాలుగు నుంచి ఆరు ఎకరాలు ఆరున్నర ఎకరాలు కలిగిన వారు కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. ముందున్న వారికి అయితే అసలు డబ్బులు ఇవ్వట్లేదు. అలాగే ఇప్పుడు మనకైతే వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి దాని గురించి కూడా చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు. మొత్తానికి మన తెలంగాణలో ముందుగా వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అందజేస్తున్నామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది మనకైతే ప్రజెంట్ ఇప్పటి నుంచి అయితే వస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మన వానాకాలం సీజన్ సంబంధించిన ఆరు వేల రూపాయలు, అలాగే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది ఆరు వేల రూపాయలు అంటే ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున మన ఖాతాలోకి అయితే జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రెండు పంటకు కలిపి దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు అయితే అవుతుందట. దానిలో వచ్చేసి ఐదు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. మిగతా ఏదైతే పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు రేపటి నుంచి మనకైతే జమ చేసి జూలై పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందజేయడం జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎంతవరకు డబ్బులు అయితే పొందారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రేపు సాయంత్రం కల్లా మీకైతే మీ ఖాతాలో కొత్త వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.